ఈ సమాజం ఒక అబద్ధం. మిత్రమా, నువ్వు చిన్నప్పటినుంచి ఒక విషయాన్ని నమ్ముతున్నావు. కష్టపడితే ఫలితం వస్తుంది, మంచోడికి మంచే జరుగుతుంది అని. కాని నిజమేంటో తెలుసా? ఈ ప్రపంచం కష్టపడేవాడిది కాదు, కథలు అల్లేవాడిది, తెలివిగా పావులు కదిపేవాడిది. నువ్వు గమనించావా? కొందరు ఏ పనీ చెయ్యకపోయినా అందలమెక్కుతారు. మరికొందరు రక్తం ధారపోసినా అక్కడే ఉండిపోతారు. ఇది అదృష్టం కాదు, అది ఒక సైకలాజికల్ గేమ్. ఈరోజు నేను నీకు ఆ గేమ్లో గెలవడానికి కావలసిన అత్యంత రహస్యమైన సూత్రాలను చెప్పబోతున్నాను. ఇవి నీకు స్కూల్లో చెప్పరు, ఇంట్లో చెప్పరు. ఇవి కేవలం అనుభవంతో, ఓటమితో నేర్చుకున్న పాఠాలు. కృత్రిమ ఎంపిక. నీకెప్పుడైనా ఎవరైనా రెండు ఆప్షన్లిచ్చారా? నువ్వు ఇది చేస్తావా లేదా అది చేస్తావా అని. అప్పుడు నువ్వు అందులో ఒకటి ఎంచుకుని నేనే నిర్ణయం తీసుకున్నాను అని మురిసిపోతావు. కాని నిజానికి నువ్వు అక్కడ ఓడిపోయావు. దీన్నే కంట్రోల్ the options అంటారు. తెలివైనవాడు ఎప్పుడూ ఎదుటివాడికి తనకి లాభం కలిగే రెండు ఆప్షన్లనే ఇస్తాడు. నువ్వు ఏది ఎంచుకున్నా లాభం అతనికే. ఆఫీస్లోగానీ బిజినెస్లోగానీ ఎవరినైనా నీ దారికి తెచ్చుకోవాలంటే వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చినట్టు నటిస్తూనే నువ్వు నిర్దేశించిన దారిలోనే వాళ్లు నడిచేలా ఆప్షన్లు క్రియేట్ చెయ్యి. అధికారం అనేది ఎదుటివాణ్ణి బలవంతం చేయడం కాదు, వాళ్లే నీ దగ్గరకు వచ్చేలా చేయడం. అవమానాన్ని ఆయుధంగా మార్చు. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు నీకు కోపం వస్తుందా? అయితే నువ్వు వాళ్లకి బానిసవైనట్టే. Emotional anchoring. ఎవరైతే నిన్ను కోప్పడేలా చేస్తారో వాళ్లు నిన్ను నియంత్రిస్తారు. ఎవరైనా నిన్ను విమర్శించినప్పుడు లేదా అవమానించినప్పుడు కోపానికి బదులు మౌనాన్ని ఆశ్రయించు. వాళ్ల కళ్లలోకి సూటిగా చూస్తూ చిన్న నవ్వు నవ్వు. ఆ మౌనం వాళ్లలో అభద్రతాభావాన్ని కలిగిస్తుంది. వీడు నా మాటలకి లొంగడం లేదు అంటే వీడి దగ్గర ఏదో పెద్ద ప్లానే ఉంది అని వాళ్లు భయపడతారు. నీ రియాక్షన్ని దాచుకో, అదే నీ అజేయమైన శక్తి. నీ గతాన్ని చంపేయి. ప్రజలు నిన్ను ఒక బాక్స్లో పెట్టి చూడాలనుకుంటారు. నువ్వు సాఫ్ట్, నువ్వు వీక్, నువ్వు గొడవపడలేవు, ఇలా నీకో ముద్ర వేస్తారు. నువ్వు ఆ ముద్రకి కట్టుబడి ఉండాలని చూస్తావు. Self consistency bias. మనుషులు తాము గతంలో ఎలా ఉన్నారో అలాగే ఉండాలని ప్రయత్నిస్తారు. కాని పవర్ కావాల్సినవాడు తనని తాను ప్రతిరోజూ కొత్తగా నిర్మించుకోవాలి. నీ పాత అలవాట్లు, నీ పాత సర్కిల్ నిన్ను వెనక్కి లాగుతుంటే వాటన్నింటినీ వదిలేయి. నీకంటూ ఒక కొత్త ఇమేజ్ని క్రియేట్ చెయ్యి. ప్రజలు నిన్ను చూసి ఇతను మారిపోయాడు అని ఆశ్చర్యపోవాలి. నీ మార్పు వాళ్ళకి భయాన్ని, గౌరవాన్ని ఒకేసారి కలిగించాలి.
అతిగా భక్తి చూపకు. మనమనుకుంటాం అందరితో కలిసిపోతే పవర్ వస్తుందని. కాని గ్రూప్లో ఉన్న గొర్రెకి ఎప్పటికీ పవర్ రాదు. The power of unavailability. నువ్వు ఎప్పుడూ ఒక గ్రూప్లో భాగంగా ఉంటే నీ వ్యక్తిత్వం ఆ గ్రూప్లో కలిసిపోతుంది. The master move. ఎప్పుడూ ఏ పక్షానా పూర్తిగా ఉండకు. అందరితో స్నేహంగా ఉంటూనే నీకంటూ ఒక ప్రత్యేకమైన దూరాన్ని మెయింటైన్ చేయి. నువ్వు ఎవరికీ సొంతం కాకూడదు. ఎవరైతే స్వతంత్రంగా ఉంటారో వాళ్లకోసమే అందరూ పోటీపడతారు. నీ అవసరం అందరికీ ఉండాలి, కాని నువ్వు ఎవరిమీదా ఆధారపడకూడదు. నీ లక్ష్యాన్ని దాచుకో. చాలామంది తమ ఐడియాల గురించి, గోల్స్ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అది అతిపెద్ద తప్పు. The Zeigarnik effect. మనుషులు పూర్తికాని పనుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. The dark strategy. నువ్వు ఏం చేస్తున్నావో ఎవరికీ చెప్పకు. పొగమంచును సృష్టించు. Create a smoke screen. నువ్వు ఏ టార్గెట్ మీద పనిచేస్తున్నావో నీ శత్రువుకి తెలిసేలోపు ఆ టార్గెట్ నీ చేతిలో ఉండాలి. నువ్వు సాధించాక వచ్చే శబ్దం కంటే నువ్వు చేసే ప్రయాణంలో ఉండే నిశ్శబ్దమే చాలా పవర్ఫుల్గా ఉండాలి. Part seven, the shadows of power. మిత్రమా, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేవి సాధారణ సూత్రాలు కావు. ఇవి మనిషి మనస్తత్వంలోని చీకటి కోణాలను తాకే అస్త్రాలు. వీటిని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం. నువ్వు ఎవర్నైనా నీ వైపు తిప్పుకోవాలంటే ముందు వాళ్లకి నువ్వు చాలా ముఖ్యం అనిపించేలా చేసి తరువాత హఠాత్తుగా వాళ్లని నిర్లక్ష్యం చేయి. The dark logic. మనిషి మనస్తత్వం వాలిడేషన్, గుర్తింపు కోసం తపిస్తుంది. నువ్వు హఠాత్తుగా దూరం పెరిగితే వాళ్లు తమలో తాము తప్పులు వెతుక్కుంటారు. నిన్ను మళ్లీ ఇంప్రెస్ చేయడానికి వాళ్లు ఎంతకైనా తెగిస్తారు. నీ అటెన్షన్ కోసం వాళ్లు నీకు బానిసలవుతారు. నకిలీ బలహీనత. ఎదుటివాని ముందు నువ్వు చాలా తెలివైన వాడివని నిరూపించుకోవడానికి చూడకు. అది వాళ్లల్లో అసూయను, జాగ్రత్తను పెంచుతుంది. దానికి బదులు కొన్ని విషయాల్లో నువ్వు వాళ్లకంటే తక్కువ అని నమ్మించుకో. నువ్వు అమాయకుడివని వాళ్లు నమ్మినప్పుడు వాళ్లు వాళ్ల గార్డ్ దించేస్తారు. వాళ్ల ప్లాన్స్ అన్నీ నీ ముందు వాగుతారు. ఎదుటివాడు నిన్ను తక్కువ అంచనా వేయడమే నీకు లభించే అతిపెద్ద అడ్వాంటేజ్. అంచనాలను శాసించు. ఒక డీల్ చేసేటప్పుడుగాని, ఒక గొడవలోగాని మొదటి అంకె లేదా మొదటి మాట నీదే అయ్యుండాలి. ఒక వ్యక్తి మెదడు మొదట విన్న సమాచారాన్ని యాంకర్గా తీసుకుంటుంది. ఆ తరువాత నువ్వు చెప్పేదంతా దానికి లోబడే ఉంటుంది. ఉదాహరణకు, ఒక వస్తువు ఖరీదు లక్ష రూపాయలని చెప్పి ఆ తరువాత యాభై వేలకిస్తానంటే అది తక్కువగా అనిపిస్తుంది. నిజానికి దాని విలువ పదివేలే కావచ్చు. నీ ప్రపంచానికి రూల్స్ నువ్వే సెట్ చెయ్యి. సమాచార కరువు.
ఎవరికైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు సగం మాత్రమే చెప్పు, మిగిలిన సగం కోసం వాళ్ళని వెయిట్ చేయించు. మనిషి మెదడు అసంపూర్తిగా ఉన్న సమాచారాన్ని భరించలేదు. ఆ మిగిలిన సగం తెలుసుకోవడానికి వాళ్ళు నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తారు. సస్పెన్స్ అనేది మనుషుల్ని కంట్రోల్ చేసే రిమోట్ కంట్రోల్ లాంటిది. బలిపశువు సిద్ధాంతం. నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు లేదా నీ ప్లాన్ ఫెయిల్ అయినప్పుడు ఆ నింద నీమీద పడకుండా చూసుకో. ఎప్పుడూ నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న ఒక పరిస్థితినో లేదా ఒక కారణాన్నో సిద్ధంగా ఉంచుకో. లోకం ఎప్పుడూ నిందలు వేయడానికి ఒకర్ని వెతుకుతుంది. నువ్వు ఆ నిందను స్వీకరిస్తే నీ పవర్ ఇమేజ్ దెబ్బతింటుంది. నీ చేతులు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అధికారమంటే తప్పులు చెయ్యడం కాదు, చేసిన తప్పులు నీవి కాదని నమ్మించడం. ముగింపు. మిత్రమా, ఈ పది నిమిషాల ప్రయాణంలో నువ్వు నేర్చుకున్నది ప్రపంచాన్ని చూసే ఒక కొత్త కన్ను. ఈ టెక్నిక్స్ నీకు అధికారాన్నిస్తాయి, నిన్ను వెన్నుపోట్ల నుండి కాపాడతాయి. కాని గుర్తుపెట్టుకో, పవర్ అనేది ఒక కత్తిలాంటిది. దాన్ని వాడడం తెలియకపోతే నిన్నే గాయపరుస్తుంది. ఈ డార్క్ సైకాలజీని ఎదుటివాణ్ణి నాశనం చేయడానికి వాడకు, నిన్ను నువ్వు ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లడానికి వాడుకో. నిన్ను తొక్కేయాలి అనుకునేవాడికి నీ మౌనంతో సమాధానం చెప్పు. నీ గెలుపుతో వాడి అహంకారాన్ని చంపెయ్. రేపటి నీ సామ్రాజ్యానికి పునాది ఈ రోజే పడాలి. నువ్వు వేటగాడివవుతావా లేక వేటాడబడే జంతువవుతావా? నిర్ణయం నీదే.